ముఖ్యమంత్రి, నవరత్నాల రథసారథి, సంక్షేమ పథకాల రథసారథి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కదిరి నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా బిఎస్ మక్బుల్ అహ్మద్ గారిని ప్రకటించడం జరిగింది. చాలా సంతోషకరం. గురువారము 11వ తేదీ ఉదయం 10 గంటలకు మక్బుల్ గారు మన మండలానికి అభ్యర్థి హోదాలో రేపు మొట్టమొదటిసారిగా విచ్చేయడం జరుగుతున్నది. కాబట్టి మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మార్కెట్ యార్డ్ చైర్మన్లు, మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి అభిమానులు అందరూ కూడా మక్బుల్ గారికి స్వాగతం పలికి
11వ తారీఖు.
11వ తారీఖు 10 గంటలకు స్వాగతం పలికి మనము మక్బుల్ గారికి మంచి ఇదిగా ఇక్కడ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది.
10 గంటలకు.
కాబట్టి మక్బుల్ గారిని మంచి మెజార్టీతో గెలిపించి మరొకసారి 2024లో జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరడం జరుగుతున్నది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి మన పుట్టపర్తి జిల్లాకు కదిరికి ఇన్ఛార్జ్గా మక్బుల్ అహ్మద్కి మైనార్టీ కోట కింద టికెట్ ఇవ్వడం జరిగింది. మనమంతా కలిసిమెలిసి నల్లచెరువు మండలంలో 11వ తేదీ 10 గంటలకు మన అన్న మక్బుల్ అన్న నల్లచెరువుకు వేసిస్తున్నారు. మనమంతా వైసీపీ నాయకుడు, లీడర్లు, కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, గురసాదులు, వాలంటీర్లు, సచివాలయం కన్వీనర్లు, వార్డు మెంబర్లు అందరూ నల్లచెరువు మండలంకు వచ్చి మన మక్బుల్ అన్నకు స్వాగతం పలికి మన అట్లే విధంగా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సీఎం చేసుకునే బాధ్యత మన అందరి మీద ఉంది. అదేవిధంగా మన కదిరికి మైనార్టీ కోట మక్బుల్ అన్న గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. మనము మక్బుల్ అన్న గారికి ఎమ్మెల్యేగా గెలిపించుకునే మన అందరి మీద బాధ్యత ఉంది. అందరికీ నా నమస్కారాలు.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కదిరికి మైనార్టీ కోటాల కింద మన మక్బూల్ అహ్మద్ గారిని నియమించడం జరిగినది. కాబట్టి మనమందరము కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు మొత్తము అందరూ కలిసి రేపు 11వ తారీఖు 10 గంటలకు నల్లచెరువుకు వచ్చే శుభ సందర్భంగా స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాము. మూడో తూరి జగన్మోహన్ రెడ్డిని సీఎం, రెండో తూరి జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకోవాల్సిందిగా మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు కోరుతున్నాము. అంతే.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం పాటిస్తూ, ఇది ఇంతకుముందు ఈయన 2014లో చాంద్బాస్కి ఇవ్వడం జరిగింది. రెండోది 2019లో డాక్టర్ పివి సిద్ధారెడ్డి గారికి ఇవ్వడం ఉంది. ఇప్పుడు మళ్ళీ మైనార్టీలకే బిఎస్ మక్బూల్ అహ్మద్ గారికి ప్రకటించడం జరిగింది. కావున బేస్వారం రోజు అనగా 19 11వ తేదీ రోజు మక్బూల్ అహ్మద్ నల్లచెరువుకు విచ్చేస్తున్న సందర్భంగా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరూ జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రెడ్డి గారు కుల ప్రాతిపదికన మన కదిరి అభ్యర్థిగా బిఎస్ మహమ్మద్ మక్బుల్ గారిని నిర్ణయించడం జరిగింది. కలిసి నల్లచెరువు మండలంలో అందరూ కలిసికట్టుగా కలిసి మక్బుల్ అహ్మద్ అత్యధిక మెజార్టీ గెలిపించి ఆయన మూడోసారి ముచ్చటగా మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానుక ఇవ్వాల్సిందిగా మరి వరకు కోరుచున్నాం.
ఇక్కడ చూడు నవాజ్, మళ్ళీ తిరుగు.